Hello friends, welcome to auto driver Ashok. Friends, ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. టైం వచ్చేసి 8:20 అవుతుంది సేమ్. టైం వచ్చి ఈరోజు డేట్ 15. చూద్దాం, చివరి దాకా చూడండి ఈరోజు ఎంత సంపాదిస్తాను ఏందనేది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం అయితే ఆటోపైకి అయితే వచ్చేసాం అనమాట. సీరియల్ కూడా వచ్చేసాము. ఒక రెండు బండ్లు అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం, రెండు బండ్ల తర్వాత ఎంత వెళ్తాయో సీరియల్. సో రెండు బండ్లు అయితే ఉన్నాయి. మనం ఆడికేదో నేను బండి శుభ్రం చేస్తుంటే ఫోన్ వచ్చింది భయ్యా, సరే అని వెళ్ళిపోయినా. అంత దూరం పోయినాక క్యాన్సిల్ చేసిన, అంటే వద్దు వేరే auto వచ్చిందని. నేను నా సీరియల్ పోయింది, మళ్ళా మూడు నాలుగు బండ్లు పెరిగినాయి. ఫోన్ చేసేటప్పుడు ఒకసారి అనుకోవాలి, బండి వస్తే మళ్ళీ ఎట్లా అని. మళ్ళీ ఫోన్ చేస్తే ఏందన్నా మళ్ళీ ఎట్లా ఏందంటే అలాగే ఫోన్ స్విచ్ ఆఫ్. ఇప్పుడు ఎవరు లాస్ అన్నట్టు? మనమే లాస్. పోకుండా ఈడనే ఉంటే రెండు బండ్ల తర్వాత మనం వెళ్దాం. ఇప్పుడు మళ్ళీ నాలుగు బండ్లు, ఇంకా ఐదు బండ్లు, మనది ఆరో బండి. అటు లాస్, సగం దూరం పోయి అదే డీజిల్ లాస్, టైం లాస్, మళ్ళీ గంట పడుతుంది. ఏం చేస్తారో ఏమో కదా.
గైస్, పొద్దుగాల ఎప్పుడో సీరియల్ పెడితే ఇప్పుడు టైం 10:30 అవుతుంది. అంటే గంటన్నరకు ఎక్కువనే అయింది. గంటన్నరకు ఎక్కువనే, గంటన్నరకు ఎక్కువనే అయిపోయింది. స్కూల్ పిల్లలు 8:30కి, 8 పోదాక 9 గంటలకు దింపినాం. ఇదే గంటన్నరకు అయిపోయింది అనమాట. ఇంకా ఆల్రెడీ ఒకటి క్యాన్సిల్ అయింది కదా, చెప్పాను కదా. క్యాన్సిల్ కాకుంటే బిఫోరే మనకైతే సీరియల్ అయితే వెళ్ళును. మనకు ఇప్పుడు కిరాయి అయితే పడ్డది. కిరాయి వచ్చేసి 150 రూపీస్. ఇది మన బోని అన్నమాట. 150 బోని అయితే మనకి ఇప్పుడు జర ఊరు బయట అన్నమాట. ఒక 4-5 కిలోమీటర్స్ బయటకు అయితే వచ్చామన్నమాట. మళ్ళీ ఇప్పుడు పోదాం, పోయి మళ్ళీ సీరియల్ అయితే పెట్టుకుందాం, చూద్దాము మళ్ళీ ఎప్పుడు వెళ్తాయో. చాలా డౌన్ ఉన్నాయి గిరాకులు అయితే.
సో ఫ్రెండ్స్, మనకు సెకండ్ ట్రిప్ వచ్చేసి కిరాయి పడ్డది. చాలాసేపు ఆగిన తర్వాత మేము ఒక 1 అవర్ ఆగిన తర్వాత కిరాయి అయితే వచ్చింది, కానీ పెద్ద లాభం అయితే కాదు. జస్ట్ మా ఊరు నుంచి ఒక 10, 11 ఉండొచ్చు. అప్ అండ్ డౌన్ మనకు 20 వస్తుంది, 20, 21 అయితే వస్తుంది అనమాట. కాకుంటే అది సిండికేట్ అంటే ఎవరు వాళ్ళు వాళ్ళు అంటే ఎవరు మనిషికి ఇంత అన్నట్టు, అంటే టోటల్ కిరాయి అయితే కాదు, ఒకరైతే మాట్లాడుకున్న కిరాయి కదా, మనిషికి ఇంత ఇస్తారని ఒప్పుకున్నారు. సరేలే అని ఫస్ట్ అయితే నలుగురు ఉన్నారు, నలుగురికి కలిపి అయితే మాట్లాడుకుంటే ఆడికి పోయినాక ఆరు మంది అయ్యారు. ఇక సరేలే ఎట్లయినా ఒప్పుకున్నాం కదా మనం, ఇంకా ఎట్లా కూడా గిరాకులు అని పోయినా ఎంత అంటే చాలా తక్కువ, మనకు 250 అనుకున్నా కానీ 240 వచ్చింది కిరాయి. యాక్చువల్లీ 300 ఉండాలి, 300 ఉంటేనే మనకైతే మనకు గిట్టుబాటు అవుతుంది కిరాయి అనేది. ఇది కాకుండా ఇట్లా గిరాకులు లేవు. నేను చూసినా ఎంత దారుణంగా ఉన్నాయో. సరేలే అని చెప్పి పోయినా, కాకుండా రిటర్న్లో పడతాయి అనుకున్నా కానీ నమ్మకం ఉండదు మనకి. ఏంటంటే ఆడ కూడా ఆ ఊరి ఆటోలు ఉంటాయి కాబట్టి మనల్ని ఎక్కించుకోనియరు, ఎక్కించుకోకూడదు కూడా. వాళ్ళకు కూడా సీరియల్ ఉంటాయి కాబట్టి ఎక్కించుకోకూడదు. కాకుండా లక్కీకి అయితే మనకు ఊరు దాటినాక ఒక ఫైవ్ నెంబర్స్ అయితే ఎక్కిర్రు అనమాట. ఇంక ఎక్కువ ఎక్కువ ఆపిరు కానీ నేను ఎక్కించుకోలేదు. ఫైవ్ నెంబర్స్ వరకు అయితే ఎక్కించుకున్నా. వాళ్ళకు ఫోర్ ఎక్కించుకున్నాను, ఫైవ్ నెంబర్స్ ఎక్కించుకున్నా. వాళ్ళకు 20 లెక్క అది 100 వచ్చినాయి. టోటల్ ట్రిప్ వచ్చేసి 340 రూపాయలు అయితే పడ్డది అనమాట. ఇంకా అట్లయితే కవర్ అయిపోయింది. 100 రూపాయలు డీజిల్ పోయినా మనకు 200 అసలు మిగిలినట్టు, 200, 240. సరే, ఓకేనా ఫ్రెండ్స్, టైం వచ్చేసి 12:30 అవుతుంది. మనకు మూడో ట్రిప్ అంటే ఆన్ వేలో దొరికింది మూడో ట్రిప్. ట్రిప్ వచ్చేసి 40 రూపీస్ అన్నమాట, 40 రూపాయలు. ఇంకా టైం కూడా 12:30 అవుతుంది కాబట్టి ఇంటికి పోయి తినేసి వస్తాం. ఇప్పుడే తినొచ్చాం. తినొచ్చి మన నాలుగో ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. ఈరోజు శుక్రవారం, నేను మర్చిపోయింది కానీ ఎట్లా అంటే మన వాళ్ళు నమాజ్కి పోతారు అనమాట. ఈ టైంలో అయితే బండ్లు తక్కువ ఉంటాయి. కాకపోతే ఇంటికాడనే ఎక్కువ టైం పాస్ చేసా. ఎలా గిరాకులు లేవు అన్నట్టు జర లేట్ అయింది. వస్తాలకైతే బండ్లు అయితే లేవు. వెళ్ళిపోదాం, బండ్లు అయితే లేవు అడ్డ పైన, త్వరగా అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మన ఐదో ట్రిప్ కంప్లీట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 దాటింది. ఇప్పుడు టోటల్ అమౌంట్ చూసుకుంటే ఇప్పుడు మనకు పొద్దున్న చేసింది 640 రూపాయలు పొద్దున్న చేసింది అయితే ఇప్పటిదాకా అయితే. చూద్దాం మళ్ళా సాయంత్రం ఎంత చేస్తామేమో. ఫ్రెండ్స్, ఆరో ట్రిప్ కంప్లీట్ అయింది. ఆరో ట్రిప్ వచ్చేసి 60 రూపాయలు. అంటే జర ఊరు బయటనే ఒక 2 కిలోమీటర్స్, 3 కిలోమీటర్లు దాటినాక. సరే, మళ్ళీ బస్ స్టాండ్ కాడికి వెళ్ళిపోదాం. చూద్దాం పడుతుందో పడదో, మనం నిన్నలా ఖాళీగా వెళ్ళాలో. ఎందుకంటే స్కూల్ టైం అయితే దగ్గర పడుతుంది. చూద్దాం, పడితే బాగానే ఉంటుంది ఇంకో ట్రిప్. ఎట్టకేలకైతే ఏడో ట్రిప్ అయితే వెళ్ళింది. నిన్నలాగా ఏమిటి అయితే ఏం రాలేదన్నమాట. ఇప్పుడు స్కూల్ టైం అయింది ఎలాగో, ఒక 5 మినిట్స్ ఉంది. అందుకని స్కూల్ కాడ పిల్లలు దింపి హోటల్ కాడికి అయితే వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, స్కూల్ పిల్లల్ని దింపేసాము. ఇప్పుడు హోటల్ కాడికి అయితే వెళ్ళాలి. వాళ్ళు ఫోన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, స్కూల్ పిల్లల్ని దింపేసాము. ఇప్పుడైతే మనం హోటల్ కాడికి అయితే వెళ్ళాలన్నమాట. వాళ్ళు ఫోన్ చేసి కూడా సాయంత్రం అవుతుంది. పోయి వాళ్ళని పికప్ చేసుకొని డ్రాప్ చేస్తే అయిపోతుంది. ఇప్పటికే 5:30 అవుతుంది. చీకటి కూడా పడిపోవడం స్టార్ట్ అయిపోయింది. వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే అన్ని ట్రిప్లు అయితే అయిపోయినాయి. రెగ్యులర్ స్కూల్ పిల్లల్ని, రెగ్యులర్ హోటల్ కూడా దింపేసిన అనమాట. సో ఇప్పటిదాకా అయితే మనం చేసింది ఎంత అంటే 830 రూపాయలు ఇప్పటిదాకా అయితే చేసింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఎండింగ్ మనకు డీజిల్కి ఎంత పోతాయంటే, మీకు మైలేజ్ కరెక్ట్ చూపెట్టాలంటే ఫుల్ ట్యాంక్ చేపియాలన్నమాట. ఫుల్ ట్యాంక్ చేస్తేనే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. కానీ ఫుల్ ట్యాంక్ చేయాలంటే మేము తక్కువ అయితే ఫుల్ ట్యాంక్ అయితే మెయింటైన్ చేయాలి. అందాంటే పోసుకుంటా, ఇప్పుడు ఎన్ని గిరాకైనా అంత పోసుకుంటా అన్నమాట.
ఈరోజు అయితే 250 అయితే ఓపిస్తే సెట్ అవుతుంది ఇది. ఎందుకంటే మనం పెద్ద లాంగ్ అయితే ముంగడు లోకల్లో కాబట్టి ఒకవేళ బయటకు పోయినప్పుడు మనం డీజిల్ లేకుండా బంక్ కాడ అయితే పోయించుకుని వస్తాం అనమాట. లేకపోతే నేను ఫుల్ ట్యాంక్ చేయను. 250 అయితే మనం తీసేస్తే మనకు 580 రూపాయలు మిగులుతుంది ఈరోజు ఇన్కమ్ అనమాట మనకి. సో చూసారుగా, ఈరోజు అయితే మన నిన్నటికైనా పర్వాలేదు. నిన్న చాలా ఘోరం ఉండే. ఈరోజు కిరాయి పడ్డడం వల్ల కొద్దిగా సేపు అయింది అనమాట. చూద్దాం, మళ్ళీ ఇప్పుడు రోజు చూస్తా, టైం ఉంది. వాళ్ళ పనులు లేకుంటేనే వెళ్ళిపోతే, పనులు ఉంటున్నా చూస్తా, అది కూడా అప్డేట్ చేస్తా. సో ఫైనల్ అయితే ఇంత అన్నమాట. సరే, ఈ వీడియో అయితే ఎండ్ దాకా అయితే చూడండి, లాస్ట్ అయితే అప్డేట్ ఇస్తాం. ఒకవేళ దొరకకపోతే మళ్ళీ పోతా, దొరుకుతున్నా సీరియల్ దొరుకుతా ఓకే. టైం ఉంటే చేస్తే, లేకుంటేనే వెళ్ళిపోతాం కూడా. ఆల్మోస్ట్ చీకటి అయితే పడిపోతుంది. చూద్దాం, ఓకేనా?
గాయ్స్, auto స్టాండ్ అయితే ఆటోలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంకా వెళ్ళిపోదాం మనం కూడా, పని ఉంది.